మాఘమాసం అంటేనే ప్రతిరోజు ఒక పర్వదినంలాగా మనందరం కూడా భావిస్తాం, పూజిస్తాం. అయితే పురాణాల ప్రకారం చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు కాబట్టి వసంత పంచమిని సరస్వతి పంచమి అని కూడా అంటారు. ఈ ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన సరస్వతి పంచమి బుధవారం నాడు మనందరం కూడా జరుపుకోవాలి. అయితే ఉన్నత విద్యావంతులు అవ్వాలన్నా, లేకపోతే మనందరికీ కూడా జ్ఞానం కావాలన్నా, మనం అందరం అనుకుంటూ ఉంటాం ఏదో చదువుకునే పిల్లలకే సరస్వతీదేవి పూజ చేయాలి అని. మనం కూడా మనకి జ్ఞానం ఉంటేనే మనం ఐశ్వర్యాన్ని పొందగలం, జ్ఞానం ఉంటేనే మన జీవితాన్ని సుఖమయం చేసుకోగలం. ఆ విషయాన్ని సరస్వతీదేవి మనకి ఇస్తుందన్నమాట. అయితే ఈ ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన చాలా అంటే చాలా అద్భుతమైన రోజు. ఎందుకంటే ఏకంగా ఐదు విశిష్టమైన యోగాలు, సర్వార్థ సిద్ధి యోగం కానీ లేకపోతే రేవతి నక్షత్రంలో ఈ యొక్క యోగం రాబోతుంది. అందుకనే ఈ సరస్వతి పంచమి రోజున అంటే ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన ఒక అమృత ఘడియలు అనేది పండితులు చెప్తున్నారు. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసంలో శుక్ల పంచమి తిథి ఫిబ్రవరి పదమూడున మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజు అంటే ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. అందుకని మనం ఉదయం తిథినే పరిగణనలోకి తీసుకుంటాము, అమావాస్య కాకుండా ఏ తిథినైనా సరే. ఓకే, అందుకని ఈ ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన ఉదయం ఏడు గంటల ఒక్క నిమిషం నుంచి మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం కాక మునుపు పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు అమ్మవారి పూజను చేసుకోవాలి. ఇది అమృత ఘడియల్లాగా మనం తీసుకోవచ్చు అనమాట. ఎందుకనంటే ఇది చాలా విశిష్టమైన యోగంతో కూడుకున్న సరస్వతి పంచమి. అయితే ఈ పంచమి రోజున మనం ఖచ్చితంగా పసుపు లేదా తెలుపు రంగు బట్టలు, తెలుపు రంగు అయితే కొద్దిగా అంచున్నది, ఎరుపు అంచు కానీ ఏదైనా కొంచెం ప్యూర్ వైట్ కాకుండా ఏదైనా మిక్సింగ్ అనమాట. అలాగే ఎరు అలాగే పసుపు లేదా తెలుపు రంగు పువ్వులతో అమ్మవారిని పూజించాలి. ఇంకా బిల్వదళాలతో పూజించినా చాలా మంచిది. ఇక గంధంతో పూజ చేయాలి. ముఖ్యంగా పిల్లల్ని చక్కగా కూర్చోబెట్టి వాళ్ళకి అమ్మవారి గొప్పతనాన్ని చెప్పాలన్నమాట. అలాగే ఐదు అగరవత్తులతో కూడా దీపారాధన చే అదే దీపధూపం వేసుకోవాలి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.